V S nine మీడియాకు స్వాగతం. దక్షిణ అయోధ్యగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారు సీతాలక్ష్మణ సమితుడై నడయాడిన దివ్యక్షేత్రంగా, ఇటు పర్యటక కేంద్రంగా బాసిల్లుతున్న భద్రాద్రి జిల్లా భద్రాచల పుణ్యక్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి శ్రీరామనవమి కళ్యాణ బ్రహ్మోత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై అధికారులు సమావేశమయ్యారు. ఏప్రిల్ ఐదున ఎదుర్కోలు మహోత్సవం, ఆరున శ్రీరామనవమి కళ్యాణోత్సవం, ఏడవ తేదీన మహా పట్టాభిషేకం వేడుకలకు సుమారు లక్ష మందికి పైగా భక్తులు వస్తారని అంచనాతో ఈ మహా క్రతువుకు మరొక నెలరోజులు మాత్రమే ఉండటంతో భద్రాచలం సబ్ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అధ్యక్షతన జిల్లా అధికారుల సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ శ్రీరామనవమి మహోత్సవానికి హాజరయ్యే భక్తులకు సరిపడా నీరు, నీడ, మౌలిక సదుపాయాలు, కళ్యాణ తలంబ్రాలు, శ్రీరామ ప్రసాదం, సెక్టార్ టిక్కెట్లు మొదలగు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ముందస్తు ప్రణాళిక సిద్ధం చేశారు. కళ్యాణం రోజున ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసుకొచ్చే అవకాశంతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కూడా శ్రీరాముని కళ్యాణానికి పిలవాలన్న ఆలోచనతో అధికారులు ఉన్నట్లు తెలుస్తుంది. మరొక ప్రక్క మహా పట్టాభిషేకానికి రాష్ట్ర గవర్నర్ను ఆహ్వానించడం, కార్యక్రమానికి గవర్నర్ రావడం ఆనవాయితీగా వస్తుంది. వీరితోపాటు వివిఐపీలు, విఐపీలు, సాధారణ భక్తులు శ్రీరామనవమి కళ్యాణానికి వచ్చే అవకాశం ఉండటంతో అందుకు తగ్గట్లుగా చేయవలసిన ఏర్పాట్లపై, మరొక ప్రక్క వివిఐపీలకు, భక్తులకు బందోబస్తు భద్రతపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. భద్రాచల పుణ్యక్షేత్రంతో పాటు పర్ణశాలలో కూడా అధికారులు ఏర్పాట్లపై ముచ్చటించారు.
ఈరోజు మన ఆ, భద్రాచలంలో ఆర్డీఓ ఆఫీస్లో ఇక్కడ అందరు అధికారులతో, జిల్లా స్థాయి అధికారులతో శ్రీరామనవమి ఆ, కోసం ఏర్పాట్ల గురించి సమీక్ష నిర్వహించ నిర్వహించడం జరిగింది. సో దీంట్లో మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ టెంపుల్ తరపున, ఇంకా మనకి ఆ, సామాన్య గ్రామ పంచాయతీ తరపున, ఇంకా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరపున ఏమేం సౌకర్యాలు జనాల కోసం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నాయో ఆ విషయాల మీద చర్చ చేయడం జరిగింది. అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. దీంట్లో మన ఎస్పీ గారు కూడా ఆయన సలహాలు, ఆయన అనుభవంతో ఉన్న పాయింట్స్ గురించి మాట్లాడారు. సో ఖచ్చితంగా భద్రాచలంలో ఆ, మన దేవాలయానికి మంచి పేరు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. మన పీవైటీడీ రాహుల్ గారు కూడా ట్రైబల్ కల్చర్కి హైలైట్ చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. సో ఆ, అది కూడా ఒక మంచి ఆ, అవకాశం ఉంది అందరికీ ఆ సందేశం తీసుకో వెళ్ళడానికి. అదేవిధంగా ఆయన స్పెషల్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఈ గ్రామ పంచాయతీకి కాబట్టి ఆ, ఆయన తరపున కూడా ఆయన చాలా కృషి చేస్తున్నారు. పర్ణశాల టెంపుల్లో కూడా ఏమేం సౌకర్యాలు అవసరం ఉన్నాయో దానికి కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఏర్పాట్లు చేస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి శ్రీరామనవమి ఆ, ప్రశాంతంగా ఏది ఇబ్బంది రాకుండా మేము నిర్వహించడానికి సిద్ధంగా అవుతున్నాము. జనాలకి మేము ఒకటే కోరుతున్నాము, ఆ రోజు మన ఆ, కళ్యాణం రోజైనా పట్టాభి పట్టాభిషేకం రోజైనా క్రౌడ్ కంట్రోల్ చేయడానికి మేము అన్ని సౌకర్యాలు ఆ, మేము చేస్తున్నాం. కానీ సడన్గా మూమెంట్ క్రౌడ్ దయచేసి చేయకూడదు. తలంబ్రాలు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వ్యవస్థ సిద్ధంగా ఉంది. అందరికీ తలంబ్రాలు మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రసాదం కూడా సిద్ధంగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఒక అర్ధ గంటలో సడన్ మూమెంట్ చేసుకొని ఎవరు ఒత్తిడి అన్నెసెసరీ పెట్టకూడదు. అందరికీ మేము ఇస్తాం. సో నీళ్లు కోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అందరికీ మేము స్వాగతిస్తున్నాము. మన ఆ, దేశానికి దక్షిణ అయోధ్య మనం భద్రాచలంకి అంటాము. ఆ, చాలా మంచి దేవాలయం, very powerful deity we have. So I welcome all the persons for Sriram Navami to our.